ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తా, రెడీగా ఉండండి. ఇదిగోండి దోసకాయ, మన మొక్కలకు దోసకాయ వచ్చిందో చూసారా? వావ్, నేనేలా ఈ మొక్క అదే వచ్చింది చక్కగా, అదే కాసిందనమాట హ్యాపీగా. అదనమాట సంగతి. ఇప్పుడైతే ఒకటి కనిపించింది, మరి తర్వాత ఎక్కడ ఉన్నాయో వెతుక్కోవాలి మనం, ఓకేనా? ఇప్పుడు చూపిస్తా. ఇంకో మా అమ్మాయి వాళ్ళు నీళ్లు పోస్తున్నారు మొక్కలకి, చూపిస్తాను. ఇదిగో పైప్ వేశారు, కొత్త పైపు వచ్చింది మాకు. పైప్ వేసి పోస్తా ఉన్నారనమాట. పైపు సన్నగా వస్తున్నాయి నీళ్ళు అని చెప్పి తీసి పక్కన పెట్టి మళ్ళీ బకెట్తో బట్టి పోస్తా ఉన్నారు. టైం ఇప్పుడు నాలుగున్నర అవుతుంది ఈవినింగ్. ఇదిగో ఆర్డర్ ఇచ్చాం కదా ఫ్లిప్కార్ట్లో, వచ్చింది చక్కగా పైపు వచ్చింది. వాటర్ పోసేస్తున్నారు, ఇదిగో ఇట్లా పోస్తున్నారు అనమాట. అది సంగతి. దోసకాయలు వచ్చినాయి, నేను అన్నీ చెక్ చేసుకుంటున్నా మన మొక్కలకి ఎన్నెన్ని ఏమేమి కూరగాయలు వచ్చినాయని. మీకు ఇంకోటి కూడా చూపిస్తా ఉండండి ఒక నిమిషం. ఇదిగో మందారం కొమ్మలు ఊరికి అట్లా గుచ్చెళ్ళాను అన్నాను కదా, అవి చూడండి ఎంత పెద్దగా అయిపోయినాయి అప్పుడే అయిపోయి. ఇదిగో మొగ్గలు కూడా వచ్చాయి చూసారా, ఇదిగో మొగ్గలు కూడా వచ్చింది చక్కగా, భలే వచ్చింది కదా. అమ్మమ్మ వాళ్ళు అడుగుతున్నారు విజయవాడ తీసుకెళ్తామని, ఇదైతే ఇచ్చేస్తాను. నన్ను నాటమన్నారు కానీ ఇప్పుడు నాటి బ్రతికి వెళ్ళిన దాకా లేట్ అవుతుంది. ఇదైతే ఇచ్చేస్తాను, ఇలా పెట్టేస్తా కారులో వెళ్ళిపోయిద్ది అక్కడికి. వావ్, ఇదిగో ఇప్పుడు కాసేపు ఆగితే విచ్చుకుంటాయి ఇవి, ఇంకా బాగా వచ్చినాయి పెద్దగా. ఇగో ఇవి మర్చిపోకు, సరేనా? ఇంకెక్కడ వచ్చినాయి చూద్దాం.
ఒకటి ఉండాలి.
ఎక్కడ
ఇక ఇక్కడ మొగ్గ సగమే విచ్చుకుంది, ఎటు పోయిందో తెలియట్లా. అదే విరజాజి సన్నజాజి కూడా ఒకటి వచ్చింది.
అదే సన్నజాజి విరజాజులు అన్నీ వచ్చినాయి. ఇప్పుడు నాలుగున్నర అయింది టైం, సాయంత్రం అయినా చూడండి ఎంత ఎండో. ఇదిగో గుడ్ ఈవినింగ్ అండి అందరికీ, నేను మీ జయలక్ష్మి. బాగున్నారు కదా అందరూ? అదనమాట. ఇది ఇక్కడ దోసకాయ చెట్టు, బోల్డ్ చెట్లు వచ్చినాయి దోసకాయ చెట్లు అక్కడ ఉన్నాయి, మళ్ళీ అది అక్కడ ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ చూసారా ఎండ చూడండి ఎంత ఫుల్గా వచ్చిందో. ఇదిగో కరివేపాకు కూడా మన వర్షాలు బాగా వచ్చింది, ఇవాళ కూడా పడితే బాగుండేది కానీ పర్లే. ఈ వర్షాకాలం ఈ వేసవకాలం కూడా ఇంత వర్షాలతో ఈ చెట్లు ఈ మాత్రం ఉన్నాయంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే మందారాలు బతికిపోయాయి. మందారం మన మన దగ్గర ఉన్నది ఏంటి, అయ్యో రాలిపోయింది మొగ్గ చూసారా. ఇది ఏమంటారు, పసుపు నీళ్ళు చల్లుకోవాలి అప్పుడప్పుడు. దీంట్లో కూడా వచ్చింది. ఇంకోటి చూపిస్తాను మీకు. ఈ కలర్ పూలు వేరే అమ్మమ్మ వాళ్ళు తెచ్చుకుంటే నేను తీసుకున్నా కొన్ని. మన మొక్కలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ మొక్కలు మనం తీసుకున్నాం, వేసేస్తా ఇప్పుడు. ఇంత పని చేస్తే ఇంతమంది కలిసి ఈ తోట ఇలా ఉంటుందన్నమాట, మన చిన్న తోట హ్యాపీగా. చూస్తున్నారా? పెట్ట అంట మా అమ్మాయి చెప్తుంది. ఇదిగో పెట్ట చూడండి, పిచ్చి కాదు పెట్ట, కనిపిస్తుందా మీకు? చిన్నది బుజ్జిది. ఇదిగో ఇదిగో భలే ఉంది కదా. వావ్, వడ్రంగి పెట్టలా ఉంది అదైతే మరి అనుకుంటా మేబీ. బాగుంది బాగుంది. ఏ బుజ్జిగా భలే ఆడుకుంటుంది. వా నీళ్లు పడ్డాయి కదా ఇప్పుడు, అందుకే చల్లగా ఉందనుకుంటా. వడ్రంగి పిట్ట అబ్బా భలే ఉంది కదా, హ్యాపీగా ఉంది. వావ్, ఎన్ని నీళ్లు ఎన్ని నీళ్లు పడుతున్నాయి తెలుసా, వర్షాలు వచ్చినా కూడా ఇన్ని నీళ్లు పడుతున్నాయి అనమాట. అది సంగతి. నేను మీ జయలక్ష్మి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.